Thank you, thank you very much. Happy birthday. Thank you.
Many more happy birthday అన్న.
Thank you బా, thank you very much. Okay, thank you బా. రా బా.
Happy birthday Kuttenna.
Thank you బా, thank you బా,
Happy birthday Kuttenna.
Thank you బా. బాలాజీ
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు, నిస్వార్థ నాయకులు, మా మా ఆత్మీయులు, మా అన్నగారు RBC కుట్టన్న గారికి మనస్ఫూర్తిగా జనసేన తరపు నుండి జన్మదిన శుభాకాంక్షలన్న. ఇదే విధంగా మీరు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. పలమనేరులో రథసారథిలాగా నిలబడి పలమనేరు నియోజకవర్గంలో గత జరిగిన ఎన్నికల్లో ఐదు వేల ఓట్ల మెజారిటీ తెప్పించడం కేవలం కుట్టన్న గారి సారథ్యంలో జరిగింది. మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామన్న. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అన్న సారథ్యంలో ఇంకా బాగా భారీ మెజారిటీ తెచ్చుకుంటారని వాళ్ళ టీంని రథసారథిలాగా నడిపిస్తున్నారు. ఇదే విధంగా మాకు కూడా మంచి మా అన్నలాగా సపోర్ట్ ఉండి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేసి వెన్ను తట్టి మరీ నేను ఉన్నానని చెప్పి, అన్నగా ఉన్నానని చెప్పి మాకు తెలియజేసినందుకు చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలన్న. మా పార్టీ తరపు నుండి, జనసేన పార్టీ తరపు నుండి ఎప్పుడు మీకు మేము ఇదే తమ్ముళ్ళలాగా ఉంటాము. మమ్మల్ని కూడా మీరు అన్నలాగా చూడండి అన్న. తప్పకుండా మన కూటమి నాయకులతో పాటు మన అన్నదమ్ములాగా ఎప్పుడు ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవదేవుడు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. జై జనసేన, జై తెలుగుదేశం.
జై B J P.
Happy birthday to Kuttenna.
అది కూడా చెప్పండి రా రే.
thank you బా, thank you very much. Happy birthday.
చూడు సార్.
Thank you,
మా యూనియన్ తరపు నుంచి.
thank you, thank you బా.
గిఫ్ట్ మన తమ్ముడు కుట్టి కోసము చర్చిలో పెట్టి ప్రేయర్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మరి ఈ పెన్నులో పెట్టే ప్రతి ఒక్క అక్షరము ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. అదేవిధంగా మీరు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా కుటుంబంతో, మన తెలుగుదేశం పార్టీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని ప్రార్థన.
Thank you.
Happy wish many more happy returns of the.
పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ అందరికీ నమస్తే. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అంటే మా నాన్నగారు ఉన్నారు. మా నాన్న తెలుగుదేశం అంటే ఆ ఇష్టంతో మేము తెలుగుదేశంలో ఉన్నాము. దాని తర్వాత చూసినాము పలమనేరు పట్టణంలో ఒక బ్రాండ్ అంటే ఒకప్పటి నుంచి ఆర్బీసీ ఒక కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీ కోసము అహర్నిశలు కష్టపడినలే అన్నదమ్ములందరూ. ఇప్పుడు నాకు తెలిసి జనరల్ సెక్రటరీ, మళ్ళీ పార్టీ ప్రెసిడెంట్కి ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి అయినారు అన్నగారు. ఇంకోటి ఏమంటే ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతో కక్ష కాటుకాలు ఉన్నా కానీ ఆ టైంలో మనకి తెలుగుదేశం పార్టీకి జనాలు అసలు ఎవరు భయపడుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డిని మాట్లాడాలంటే. ఆ అటువంటి పరిస్థితుల్లో పార్టీ ప్రెసిడెంట్గా తీసుకొని పదవి తీసుకొని ఆ పదవికి వెన్న తెచ్చే మారిగా అందరినీ కలుపుకొని కలుపు చేసుకొని మొన్న రీసెంట్గా ఐదు వేల ఓట్ల పైన మెజార్టీతో పలమనేరులో నిజంగా తెలుగుదేశం తెప్పించినారంటే ఆ పార్టీ ప్రెసిడెంట్ చాలా కష్టపడారని చెప్పేసి, దీంతో పాటు తోటి అందరూ నాయకులు కష్టపడి ఈరోజు ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చిందంటే అన్నగారు చాలా సహాయం చేశారని చెప్పేసి తెలియజేసుకుంటారు. అదే కాకుండా మళ్ళా అన్న అమరన్న గారు మళ్ళా రెండవసారి పార్టీ ప్రెసిడెంట్గా కుట్టిగా అన్నగారిని చేయడము చాలా సంతోషం. ఎందుకంటే కష్టపడిన వ్యక్తుల్ని ఎప్పుడు అమర్నాథ్ అన్న అమరన్న ఎప్పుడు మరియడు కాబట్టి, ఆ మరియరు కాబట్టే మళ్ళీ పుట్టిన బాగా కష్టపడినారు కాబట్టి తర్వాత కూడా మళ్ళీ పార్టీ ప్రెసిడెంట్గా ఇచ్చి ఈసారి జరగబో మున్సిపాలిటీ ఎలక్షన్లో అన్నగారి దీని దీని నుంచి మీ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు పుట్టిన ఇంకా మంచిగా జరుపుకొని మీరు పలమనేరులో ఉన్నటువంటి బీదవారికి అందరూ కూడా సహాయం చేసి మంచి పేరు ఉండాలనేసి కోరుకుంటాను. ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటాను.
వాడిని సాయంకాలం పంపించి.
Happy birthday Kuttanna.
Thank you. Thank you. Thank you.
Cake cake cake.
అందరికి నమస్కారం. ఈరోజు మాకు ఎంతో ఆనందమైన రోజు. ఎందుకంటే మన పలమనేరు ఎమ్మెల్యే గారు రెండోసారి అతని సేవలు గుర్తించి రెండోసారి పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మా అమరన్న గారికి ఫస్ట్ మేము ధన్యవాదాలు జరుపుతున్నాం. ఇంకోటి ఏమంటే ఈరోజు మా కుట్టన్న గారి పుట్టినరోజు కూడా ఈరోజు కావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు అతను మారమ్మ గుడి వీధికి చెందిన వ్యక్తిగా మాకు ఇంకా ప్రౌడ్ ప్రౌడ్ ఆఫ్గా ఉంది. అంతేకాకుండా మా అసోసియేషన్ తరఫున ఈరోజు ఆయన జన్మదినం అనేసి అందరికి చెప్పట చెప్తానట్లే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు బిజీ షెడ్యూల్ ఉంటే కూడా అందరూ వచ్చి అతన్ని ఆశీర్వదించడం జరిగింది. మాకు ఇంకా హ్యాపీగా ఉంది. కాబట్టి వన్స్ అగైన్ కుట్టన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించి ఉన్నతమైన శిఖరాలకి అన్నగారిని చేర్చాలని మనసారా కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అందరికీ నమస్కారం వచ్చిన ప్రతి ఒక్కరికి.
అట్లే వచ్చి ఆడ కేక్ కట్ చేస్తాం. పదానికి.
హ్యాపీ బర్త్డే.
Happy birthday కుట్టి చెప్పు.
మురళీ మురళీ.
ఎంతమంది?
Thank you.
రానా.
ఇది మా సరిపోయింది కదా.
సరే sir.
అసలు బా.
జన్మదిన శుభాకాంక్షలు. మా ఉన్నతమైన స్థాయికి ఆ భగవంతుడు ఆశ ఆశీర్వాదంతో ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలు, ఉన్నతమైన పదవులు అన్నీ అలంకరించాలని మనసారా కోరుకుంటున్నాం మా ఫుట్వేర్ అసోసియేషన్ తరఫున.
ఏం సార్ తక్కువ మంది వచ్చినారు? Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Kutti.
మన అసోసియేషన్ అంతా వచ్చి కప్పేసి అందరిని పంపించిన. అంతా ఇంట్లో ఉండే వాళ్ళంతా తొడుక్కొని వచ్చింది. పదకొండు అని చెప్పి కరెక్ట్గా పదకొండు గంటలకు అందరినీ అందరూ ఉండే వాళ్ళందరినీ తొడుక్కొని పోయిస్తుంది. ఫోటోలు పెట్టినా చూడు. సార్ దన్న దగ్గర బా అన్ని కథలు ఇటు చెప్తా ఉంటాడు చిన్నప్పటి నుంచి మీ మీ మామ.
తెప్పించుకోబా.
లేదు,
ఉండు బాబు.
ఆడ కటౌట్ ఉండే వాళ్ళే చేయాల, కటౌట్
Thank you thank you Chandru.
Set.